Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, నేను ఈరోజు అయితే మీకు ఇంకొక చికెన్ కర్రీ అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆనియన్ చికెన్ అనమాట. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనకు ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో కదా. మనకేంటంటే మనం ఓన్లీ ఆనియన్తోనే ఈ చికెన్ కర్రీ అనేది చేస్తాము. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కం కర్రీ అనేది కంప్లీట్ డిఫరెంట్ ప్రాసెస్లో అయితే ఉంటుంది, ఓకేనా. ఫస్ట్ మనమైతే ఒక హాఫ్ కేజీ చికెన్ అనేది తీసుకొని బాగా కడిగేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందుట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక టూ త్రీ స్పూన్స్ అయితే పెరుగు అనేది తీసుకుంటున్నాను. ఇవి మొత్తం మంచిగా కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఈ ఉప్పు అనేది చికెన్కి అయితే మంచిగా పడుతుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇలా చికెన్ కలిపేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇట్లా హాఫ్ అన్ అవర్ అయితే చికెన్ కంపల్సరీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక ఫోర్ ఆనియన్స్ పెద్ద ఉల్లిపాయలు అనేది నేను ఇలా అయితే పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు అనేది మనం ఎప్పుడు ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలన్నీ మంచిగా గోల్డ్ కలర్లో వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది కూడా హీట్ ఎక్కింది కదా. ఈ ఉల్లిపాయలు మొత్తం ఏంటంటే ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది. మనం చపాతీలో కానీ రైస్లో కానీ పుల్కా పరోటాలోకి ఎందుట్లోకైనా కర్రీ అనేది చాలా బాగుంటుంది. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను రెండు టమాటాలు మూడు పచ్చిమిరకాయలు కూడా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటారా లేదంటే డిఫరెంట్గా ట్రై చేస్తారా కూడా నాకైతే కామెంట్ చేయండి. ఎప్పుడు ఒకేలా చేసుకుంటే బోర్ కొట్టేస్తుంది కదా, సో అందుకని ఎప్పటికప్పుడు కొత్తగా అయితే ట్రై చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి చికెన్ అంటే ఇష్టం ఉండే వాళ్ళకి బోర్ కొట్టదు.
నేనైతే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాను. మనకి ఎప్పుడైనా కానీ నాన్ వెజ్లోకి మసాలా అనేది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇవైతే ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకొంచెం మంచి కలర్ అయితే రావాలి. మనకి ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అయిపోయిందండి. వీటిని అయితే మనం ఇప్పుడు సపరేట్గా అయితే తీసేసుకుందాము. ఎందుకంటే ఇవి ఆరటానికి కూడా కొంచెం టైం పడుతుంది కదా. ఇవైతే మొత్తం తీసేసుకొని సపరేట్ పెట్టేసుకుందాము. ఈ ఉల్లిపాయలు అనేది బాగా ఆరటం వల్ల ఏమవుతుందంటే మనకి మంచి క్రిస్పీగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే మన కర్రీకి సరిపడ్డ ఆయిల్ అనేది తీసుకున్నాను. మనం ఫ్రై చేసి మనం రెడీ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అనేది మంచి గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలండి. ఇందులో ఇప్పుడు మన టేస్ట్కి సరిపడ్డ కారం అయితే వేస్తున్నాను. మనము ఈ మసాలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే మనకు మాడిపోతుంది. మనకి ఇది మంచిగా అయితే ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు, పచ్చిమిరకాయలు అనేది కూడా వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ఉంది కదండి, ఈ ఉల్లిపాయలు అనేది మనకి బాగా ఆరిపోవాలి. అవి ఏంటంటే ఉల్లిపాయ అనేది ఆరటం వల్ల మనకు అవి మంచి క్రిస్పీగా అయితే రెడీ అవుతాయి. ఇప్పుడైతే నేను కొంచెం కరివేపాకు, అలాగే ఇందాక మనం ఆల్రెడీ చికెన్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు మన టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే మనం నానబెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసేసుకొని మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. మనం ఈ కర్రీలో ఎక్కడ వాటర్ అనేది వేయమండి. మనకి చికెన్లో వచ్చిన వాటర్తోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కలిపేసుకొని మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే కొంచెంసేపు మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇదిగోండి, మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, ఇవి మొత్తం ఏంటంటే ఇట్లా చేత్తోనే నలిపేసుకోవాలి. మనకి ఇవి బాగా డ్రై అయిపోయి ఉంటాయి కదా, సో ఊరకనే మనకి చేతిలోనే మొత్తం పౌడర్ లాగా అయిపోతాయి. అలా అని చెప్పేసి మొత్తం పౌడర్ పౌడర్గా కూడా చేయకూడదు. ఈ విధంగా అయితే కచ్చాబద్దాగా నలిపేసుకోవాలి. చెప్పాను కదా నేను ఈ చికెన్ కర్రీ అనేది ప్రాసెస్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది అన్నాను కదా. ఇదిగో చూడండి, మనకి చికెన్లో వాటర్ కూడా బయటకు వస్తున్నాయి కదా. కానీ ఈ చికెన్ కర్రీ మాత్రం చాలా సాఫ్ట్గా తింటుంటే చాలా కమ్మగా అయితే ఉంటుంది. మనకి వాటర్ అనేది ఇంకొంచెం ఉడకాలి. ఇక ఇప్పుడు ఏంటంటే మనము ఈ ఆనియన్ పౌడర్ అనేది ఉంది కదా, ఇది కూడా వేసేసుకుందాము. మంచిగా కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు అలా లైక్ చేయడం వల్లే కదా నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేయాలనిపిస్తుంది. మీరు అలా లైక్ చేస్తూ ఉంటే నాకు మంచి మంచి వ్యూస్ వస్తూ ఉంటాయి. సో అప్పుడు నా వీడియో అనేది ఇంకొంతమంది చూస్తూ ఉంటారు. అప్పుడు నేను ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. చూసారు కదా, మనకి చికెన్ అనేది చాలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు నేనైతే కొంచెం కసూరి మేతి అనేది వేసుకుంటున్నాను. ఈ కసూరి మేతి అనేది నాన్ వెజ్లో వేసుకోవటం వల్ల మనకి ఇంకొంచెం టేస్ట్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. అలానే కొంచెం ధనియాల పౌడరు, ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది మాత్రం కొట్టడం మర్చిపోకండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. చూసారు కదా, మనకు ఆయిల్ అనేది కూడా సపరేట్ అవుతుంది కదా, అంటే మనకు కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
నాన్ వెజ్ ఐటమ్స్లో కొత్తిమీర లేకపోతే బాగోదు కదా, కొత్తిమీర ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. బస్సు కలర్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అంత టేస్ట్ ఉంటుంది కర్రీ కూడా. నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఖచ్చితంగా ఈ చికెన్ కర్రీ అనేది ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు తిన్న తర్వాత కర్రీ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకొని కర్రీ అనేది తీసేసుకుందాము. మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఎక్కడా కూడా వాటర్ అనేది వేయలేదు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. Okay, bye friends.